సింహరాశి వారి యొక్క అంచనాలు ఈ వారం తప్పే అవకాశం అధికంగా ఉంది. మంచికి వెళ్ళినా కూడా దాని యొక్క ఫలితం చెడుగా మారే అవకాశం ఉంది. దీనివల్ల చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. శారీరక రుగ్మతలు కూడా మరొక వైపు బాధిస్తాయి. అంటే అనారోగ్య సమస్యలు కూడా ఈ వారం వీరికి ఎదురయ్యే అవకాశం ఉంది. ఆదాయ వ్యయాలు రెండూ కూడా సమాన స్థాయిలో ఉంటాయి. భవిష్యత్తు గురించి ఎవరైతే ఈ రాశివారు ఎక్కువగా ఆలోచిస్తారో అటువంటి వారు ఆలోచనలు విరమించడం మంచిది అని చెప్పవచ్చు. బంధువులతో అకారణంగా వివాదాలు నెలకోవడం వల్ల బంధువులతో అకారణంగా వివాదాలు నెలకొని కాస్త కలత కూడా చెందుతారు. పరిస్థితులు ఈ రాశి వారికి అంతగా అనుకూలించవు. ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ముందుకు సాగదు. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో వీరు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. శత్రువులు బాగా కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. సన్నిహితులు స్నేహితులతో కష్ట సుఖాలు పంచుకుంటారు. వాహనాలు, గృహం కొనుగోలు ప్రయత్నాలు ఎవరైతే ఈ రాశి వారు చేస్తారో అవి మరింత నిదానిస్తాయి అని చెప్పవచ్చు. ఇక విద్యార్థులు మరింత శ్రమిస్తే కానీ ఆశించినటువంటి ఫలితాన్ని అందుకోలేరు. వాహనాలు నడిపే విషయంలో కూడా ఈ వారం ఈ రాశి వారు ఎంత జాగ్రత్త వహిస్తే అంత మంచిది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు ఈ వారం మధ్యస్థంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు వ్యాపార లావాదేవీలు నత్తనడకన సాగుతాయి. రాజకీయవేత్తలు, కళారంగం వారికి అందిన అవకాశాలు కూడా నిరాశపరుస్తాయి. వైద్య రంగం వారు, I T రంగం వారికి ఒత్తిడి కాస్త అధికంగా ఉంటుంది. కష్టానికి తగిన గుర్తింపు రాక ఇబ్బంది పడతారు. మహిళలకు కూడా ఈ వారం చికాకులు తప్పకపోవచ్చు. ముఖ్యంగా ఈ వారం మధ్యలో కొంతవరకు ఈ రాశివారు శుభవార్తలు వింటారు. విందు వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. కాకపోతే ముఖ్యంగా మఖా నక్షత్రం వారు ప్రయాణాలు చేసేటప్పుడు ఈ వారం ఎంత జాగ్రత్త పాటిస్తే అంత మంచిది అని చెప్పవచ్చు. పరిహారం విషయానికి వస్తే ప్రతినిత్యం కూడా ఈ సింహరాశి వారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయడం, స్వామివారి యొక్క అష్టకాన్ని పఠించడం చాలా మంచిది.